Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సో లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. ఈ విషయాలే కాదు, ఇంకే విషయాలు తెలుసుకోవాలనుకున్నా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఆ విషయాన్ని ఖచ్చితంగా పెట్టండి. ఇక్కడ చూడండి, కేంద్ర ప్రభుత్వ కార్మిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో బీడీ కార్మికులు చదువుతున్న పిల్లలకు ఉపకార వేతనం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్. ఇక్కడ చూడండి, ప్రీ మెట్రిక్ కేటగిరీలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులు దరఖాస్తు చేసుకొని ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేటు. పోస్ట్ మెట్రిక్ కేటగిరీలో ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. విద్యార్థి పాస్ మార్కుల memo, bank passbook, Aadhaar card, ఆదాయ కుల ధృవీకరణ పత్రం, కార్మికురాలు బీడీ కంపెనీ గుర్తింపు, అపార్ట్మెంట్ అపాయింట్మెంట్ లెటరు, ఈ విధంగా ఇవన్నీ కూడా పెట్టి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ వేతనాలు, ఉపకార వేతనాలు చూస్తే, స్కాలర్షిప్ చూస్తే ఒకటో తరగతి నుంచి నాలుగో తరగతి వరకు వెయ్యి రూపాయలు, ఐదు నుంచి ఎనిమిది తరగతి వరకు పదిహేను వందలు, తొమ్మిది మరియు పదో తరగతి రెండు వేలు, intermediate first year second year మూడు వేలు, I T I, polytechnic, degree, B S C agriculture ఆరు వేలు, ప్రొఫెషనల్ కోర్సెస్ ఎంబీబీఎస్ కానీ ఎంబీఏ కానీ బీఈ బీటెక్ కానీ ఇరవై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్ ఇస్తారు. నేటి నుంచి ఐసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల అడ్మిషన్ల కోసం నిర్వహిస్తున్న ఐసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్, ప్రాసెసింగ్ ఫీ చెల్లింపు, స్లాట్ బుకింగ్ ఉంటుంది. ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. మరిన్ని వివరాలకు T G ICET dot N I C dot in. దీనికి సంబంధించి ఇంకేమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఆ విషయాలకు సంబంధించిన పూర్తి వివరణ మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో పోస్ట్ చేస్తా. మీరు ఇక్కడ కామెంట్ చేయండి, టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తా క్లియర్ ఇన్ఫర్మేషన్. నీట్ పీజీ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు విడుదల. National Board of Examination in Medical Sciences మంగళవారం నీట్ పీజీ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను విడుదల చేసింది. ఈ నెల మూడున నీట్ పీజీ ప్రవేశ పరీక్ష నిర్వహించగా దేశవ్యాప్తంగా రెండు లక్షల నలభై రెండు వేల మంది ఎంబీబీఎస్ విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. ఎంబీబీఎస్ పూర్తి చేసిన విద్యార్థులు Master of Medicine, Master of Surgery, Diplomate of National Board, P G diploma కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ అర్హత పరీక్ష నిర్వహిస్తారు. దానికి సంబంధించిన రిజల్ట్ నిన్నొచ్చింది. సర్కారుపై ఉద్యోగుల సమరశంఖం. నలభై రెండు రోజుల పాటు ఉద్యోగుల ఉద్యమ బాట. ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ విద్రోహ దినం, ఎనిమిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర, జిల్లాలో ఉద్యోగుల చైతన్య సదస్సులు, అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్. ఈ విధంగా ప్రకటన అయితే చేసిరు.
ఇంటర్తో హెచ్సిఎల్లో ఉద్యోగం, టెక్బీ ప్రోగ్రాం ప్రారంభం. Global technology company H C L Tech హైదరాబాద్లో ఇంటర్ స్టూడెంట్లకు తమ టెక్బీ ఎర్లీ కెరీర్ ప్రోగ్రామ్ను అందిస్తున్నట్టు ప్రకటించింది. ఈ ప్రోగ్రాంలో శిక్షణ, ఇంటర్న్షిప్తో పాటు హెచ్సిఎల్లో పూర్తిస్థాయి ఉద్యోగం కూడా లభిస్తుందని తెలిపింది. స్టూడెంట్లు మొదట హెచ్సిఎల్ కెరీర్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో అర్హత సాధించాలి. ఇంటర్వ్యూ ఉంటుంది. కమ్యూనికేషన్ టెస్ట్ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. పన్నెండు నెలలు ఉంటుంది. దీనిలో చేరడానికి కొంత ఫీజు చెల్లించాలి. శిక్షణ కాలంలో అభ్యర్థులకు నెలకు దాదాపు పదివేల స్టైఫండ్ లభిస్తుంది. ప్రోగ్రాం విజయవంతంగా పూర్తి చేసిన వారికి హెచ్సిఎల్లో IT services associate వంటి పోస్టులో ఉద్యోగం లభిస్తుంది. ఈ ఉద్యోగంలో వార్షిక జీతం లక్ష డెబ్బై వేల నుంచి రెండు లక్షల ఇరవై వేల వరకు ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో చేరిన వారికి బిట్స్ పిలానీ, ఎమిటీ యూనివర్సిటీ, శాస్త్ర యూనివర్సిటీ వంటి ప్రముఖ సంస్థల నుంచి గ్రాడ్యుయేట్ చేసే అవకాశం కల్పిస్తామని H C L Tech senior vice president Subbarao అన్నారు. ఎంబీబీఎస్ ఫైనల్ పరీక్షలకు బ్రేక్. ఎగ్జామినేషన్ కొరతతో పరీక్షల నిర్వహణపై ప్రభావం. దేశవ్యాప్తంగా ఒకేసారి పరీక్షలతో తలెత్తిన సమస్య. ఎన్ఎంసీ నిర్ణయంతో వైద్య విద్యార్థుల్లో ఆందోళన. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన ఎంబీబీఎస్ ఫైనల్ పరీక్షలకు బ్రేక్ పడింది. పది రోజుల క్రితం పరీక్షలు ప్రారంభం కావాల్సి ఉండగా ఎగ్జామినర్ల కొరత తలెత్తడంతో ఈ పరీక్షలపై ప్రభావం పడింది. ఎంబీబీఎస్ ఫైనల్ పరీక్షల నిర్వహణకు ప్రతి ఎగ్జామ్ సెంటర్కు ఇంటర్నల్ ఎగ్జామినర్లు ఇద్దరు, ఎక్స్టర్నల్ ఎగ్జామినర్లు మరో ఇద్దరు చొప్పున నియమించాలి. ఇంటర్నల్ ఎగ్జామినేషన్ ఏదైనా మెడికల్ కాలేజీల్లో పరీక్ష కేంద్రాన్ని నిర్వహిస్తారో అక్కడి నుంచి ఇద్దరు నియమిస్తారు. ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ మాత్రం ఇతర రాష్ట్రాల యూనివర్సిటీల నుంచి నియమిస్తారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఒకేసారి ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించడంతో ఎగ్జామినర్ల నియామకాలు సమస్యలు తలెత్తినాయి. ఈ పరీక్షల నిర్వహణపై కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ అధికారులతో సందిగ్ధం నెలకొంది. గతంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా జరిగేవి. ప్రస్తుతం నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఏర్పాటు తర్వాత అన్ని రాష్ట్రాల్లోని అన్ని యూనివర్సిటీలు ఒకేసారి పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది. వివిధ రాష్ట్రాల్లో ఫైనల్ పరీక్షలు ప్రస్తుతం కొనసాగుతుండడం తెలంగాణకు ఎగ్జామినర్ల నియామకం సవాల్గా మారింది. ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అరవై మూడు ఉండగా నూట ఇరవై ఆరు మంది ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ నియమించడం అధికారులకు తలనొప్పిగా మారింది. ఈ పరీక్షల నిర్వహణలో ఎన్ఎంసీ తీసుకున్న నిర్ణయంపై వైద్య విద్యార్థుల ఆందోళన. గతంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో సమయంలో నిర్వహించేవారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఒకేసారి ఫైనల్ ఇయర్ పరీక్షలు నిర్వహించాలని నిర్ నిర్ణయం తీసుకోవడంతో ఎక్స్టర్నల్ ఎగ్జామ్ల నియామకంలో సమస్యలు తలెత్తినాయి. అంబేద్కర్ ఓపెన్ వర్సిటీలో placement drive, stipend based apprenticeship ప్రోగ్రాంలో చేరిన రెండు వందల మంది విద్యార్థులు. Doctor B R Ambedkar open university క్యాంపస్లో మంగళవారం విద్యార్థుల కోసం ప్లేస్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. Retailers Association Skill Council of India రాసి సహకారంతో జరిగిన ఈ డ్రైవ్లో టాటా గ్రూప్కు చెందిన వెస్ట్ సైడ్, అపోలో ఫార్మాస్యూటికల్స్ వంటి ప్రముఖ కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా స్టైఫండ్ ఆధారిత అప్రెంటిస్షిప్ ప్రోగ్రాం చేరేందుకు రెండు వందల మంది విద్యార్థులు అవకాశం కల్పించారు. ఎంపికైన వారిని స్టై ఎంపికైన వారికి స్పాట్ ఆఫర్ లెటర్స్ అందజేశారు. వీరు సెప్టెంబర్ ఒకటి నుంచి ఆయా సంస్థల్లో చేరవచ్చు. ఈ ప్లేస్మెంట్ డ్రైవ్లో ఎంపికైన విద్యార్థులకు కనీసం స్టైఫండ్ నెలకు పదమూడు వేలుగా నిర్ణయించారు. కొన్ని సంస్థలు వసతి, భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకేమైనా విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే అక్కడిక్కడ వెతకాల్సిన అవసరం లేదు, కింద కామెంట్ చేసేయండి. Thank you.